హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎట్లూరు మంచిగా? ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ కర్రీ అన్నమాట. ఈరోజు అయితే నేను మటన్ కర్రీ చేస్తున్నాను అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కదా మటన్ కర్రీ అంటే, అందరికీ ఇష్టమే కాబట్టి కొంతమందికి ఇష్టం ఉండదు. ఇది వచ్చి కార్జం అన్నమాట. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టేస్తాను అన్నమాట. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది మటన్ అయితే. మా పాపకైతే కార్జం అంటే చాలా ఇష్టం కాబట్టి తీసుకుని మరి పక్కకు మరి వేపించుకొని వచ్చాడనమాట. కార్జం అంటే ఇక కుక్కర్ అయితే పెట్టేసాను. ఓకే కుక్కర్లో వండేసింది అనుకుంటున్నారా? కుక్కర్లో వండితే పీసు ముక్కలు అనేటివి మెత్తగా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. పీసెస్ అన్నీ తొందరగా ఉడుకుతాయి కాబట్టి నేను కుక్కర్లో వేసాను అన్నమాట. అసలు వాస్తవానికి అయితే కట్టెల పొయ్యి మీద కూర వండాలి కానీ ఖతర్నాక్ ఉంటుందండి అబ్బా, చాలా రుచి అయితే రుచి అదిరిపోతుంది అన్నమాట. కట్టెల పొయ్యి మీద మనము కర్రీ చేస్తే మాత్రం. నేనైతే ఆయిల్ పోసేసి అయితే లవంగాలు అయితే మాత్రం వేస్తున్నానండి గోలి తాలింపుకైతే. కానీ కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుంది అన్నమాట. ఇక కావాల్సిన కానీ అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు అయితే గోలుతున్నాయి అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు వేసాను. మన కూర సరిపోయేంత ఉల్లిపాయ ముక్కలు అయితే నేను తీసుకున్నాను. తీసుకుని చెక్క అయితే మంచిగా కలిపేస్తున్నాను అన్నమాట. ఒక కుక్కర్లో అంటే కుక్కర్లో వేస్తేనే మటన్ కర్రీ అన్నమాట. మటన్ అనేది ముక్కలు అనేది మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక మనము గ్యాస్ మీద పెట్టి మనకు బాగుంలో పెట్టేసి బౌల్లో పెట్టేస్తాం అనుకో, చాలా టైం పడుతుంది అన్నమాట. పీసెస్ అనేటివి ఉడికాయి అన్నమాట, తొందరగా మెత్తగా కావు, తినాలన్న కష్టం అన్నమాట అవి. అందుకని కుక్కర్లో వేస్తే విజిల్లకైతే తొందరగా ఉడికిపోతాయని అయితే ఎప్పుడు మటన్ తెచ్చినని కుక్కర్లో వేస్తాను అనమాట. దానికి కొంచెం అయితే సాల్ట్ అయితే వేస్తున్నమాట, ఉప్పు, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు అనేటివి కలర్కి వస్తాయి అన్నమాట. అయితే చక్క ఉల్లిపాయలకైతే ఉప్పు వేసి మంచిగా కలిపేస్తున్నాను. కలిపేసి అలాగే మంచిగా కలుపుకుంటూ ఉంటాను అన్నమాట. కానీ చాలా అదిరిపోతుంది అన్నమాట. అయితే చాలా చాలా అదిరిపోతుంది. ఈరోజు మీ ఇంట్లో ఏమేమి కర్రీ చేశారు, ఏం కర్రీ స్పెషల్ ఏంటి, సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. కలర్కి అయితే వచ్చేసాయి అన్నమాట. అలా కలుపుతూ ఉన్నమాట. కలర్కి అయితే వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. అన్నీ చూడు నన్నే చూడు ఉంటుంది కదా, కరివేపాకు వేస్తే మాత్రం ఖతర్నాక్ ఉంటుందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది అన్నమాట. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. కలర్ అయితే అదిరిపోతే స్మెల్ కలర్ అయితే వచ్చేసి అయితే నేనైతే అనేసి కలిపేస్తున్నాను అనమాట, మంచిగా గోలేదాకాని. నెక్స్ట్ అందులో కొంచెం అప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. అది పచ్చి వాసన పోయేదాకా కలుపుతూ ఉండాలి. కానీ బాగుంటుందండి. ఎప్పుడో దంచుకున్నాం అల్లం వేసామనుకోండి కొంచెం రుచి అనేది ఉండదండి. ఇప్పుడే వండినప్పుడు ఇప్పుడే మనం అల్లం వేసుకుని దంచి వేసుకున్నాం అనుకో, అది కలర్ఫుల్గా కొడుతుంది అన్నమాట. మళ్ళీ ఒకటి స్మెల్ అనేది అదిరిపోతుంది. ఆహా ఏం స్మెల్ అని అంటామండి, ఖతర్నాక్ ఉంటుందండి. అయితే మంచి చక్కగా అంతా గోలిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను కొంచెం పసుపు తీసుకుంటున్నాను. కూరకు సరిపోయేంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా అలా పసుపు వేసేసాను కదా, కలిపేస్తున్నాను అన్నమాట నేనైతే.
కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా కొడుతుంది చూడండి. పసుపు అయితే వేసేసాను అనమాట నేను. ఏమైంది ఈ మధ్య అయితే చికెన్ అయితే తినబుద్ధి అయితే లేదు. ఇక వారం వారం మటన్ అయితే తీసుకొస్తున్నాము. అమ్మ మటన్ అయితే బాగా రేట్ అయితే పోయిందన్నమాట. అమ్మ మా వారైతే తీసుకొచ్చినప్పుడు ఏం రేటు ఉంది మటన్ అంటారన్నమాట. కానీ చికెన్ ఏమో తినబుద్ధి అయితే లేదు. ఈ మటన్ చూస్తే అదిరిపోతుంది, చూడగానే తినాలనిపిస్తుంది అండి. మటన్ అయితే నాకైతే చాలా ఇష్టం అన్నమాట. అందుకే నేను ఎప్పుడు తెచ్చినా మటన్ తెచ్చుకుంటామండి ఎక్కువ శాతం మటను. అయితే అన్నీ వేసేసాను కదండి. ఇప్పుడైతే పీసెస్లు అయితే మొత్తం వేసేస్తున్నాను. అలా వేసి అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మంచిగా కొద్దిసేపు నూనెలో గోలించుకోవాలి. గోలించుకుంటే అది మంచిగా ముక్క అనేది నూనె అంతా ఆయిల్ అంతా ముక్కకి బట్టి మంచిగా ఉడుకుతుంది అన్నమాట. నేనైతే మంచిగా కలిపేసుకుంటున్నాను అన్నమాట. అలాగా విడివిడిగా ముక్కలు అయితే అయిపోయాయి, కలిపేస్తున్నాను అన్నమాట నేనైతే. మీరు కూడా ఈరోజు ఏం తెచ్చుకున్నారు? సండే స్పెషల్ మీ ఇంట్లో ఏంటి, ఏం కర్రీ చేశారు? కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా చేశాను, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఏం చక్క అయితే నేను అలాగనే కలిపేస్తున్నాను అనమాట. ఎందుకంటే విడివిడిగా ముక్కలు అయిపోయాయి కదా, కలిపేస్తున్నాను. అలాగని చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కలర్కి అయితే వచ్చేసాయి అన్నమాట. నేనైతే కొంచెము గరం మసాలా అవన్నీ వేసేసాను. కొంచెం గరం మసాలా అయితే వేసాను అన్నమాట. ఎలా ఉందో చూడండి, కలర్ఫుల్గా కొడుతుంది కదా. మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ముక్కలు అనేది ఆయిల్లో ఉడికిందనుకో మంచిగా తొందరగా ఆయిల్కి అంతా దానికి పట్టేసి ముక్క అయితే టేస్ట్ ఉంటుంది అన్నమాట. అండ్ చక్క అయితే అలాగే మొత్తం కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. ఏ చికెన్ కలిపితే చికెన్ విడిపోతుంది కదా, పీసెస్ అయితే విడిపోతాయి. ఇది విడిపోవు కాబట్టి మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ ముక్కకు పట్టేదాకా. ఎలా ఉంది, ఎలా చేశాను కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ మీ ఛానల్ని. మీ ఇంట్లో ఏమేం కర్రీలు చేశారు? మాదైతే మటన్ ఆహా ఉడుకుతుంది చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది నాకైతే. నేనైతే మంచిగా నూనెలో గోలేదాకైతే కలుపుతున్నమాట ఆయిల్లో. అలా కలిపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్ నేనైతే. నెక్స్ట్ ఇప్పుడు నేనైతే కారం వేస్తానండి. మనకు కూరకి సరిపోయేంత కారం వేసుకోవాలి, మరీ తక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే నాన్ వెజ్ కదా, కొంచెం కారం తక్కువ ఉంటే స్మెల్ అనేది వేరే వస్తుంది కాబట్టి కారం మంచిగా వేసుకోవాలన్నమాట. కారం వేసుకొని మంచిగా అలా కలుపుకుంటూ ఉండాలి. అలా మొత్తం ముక్కకు పట్టేదాకా కలపాలన్నమాట. ఆ కారం అంతా ముక్కలకి పట్టాలి, పడితేనే ఆ ముక్కకు బట్టి గుడక మనకు టేస్ట్ అనేది ఉంటుంది అన్నమాట. అలా అయితే మొత్తానికి అయితే నేను కారం వేసాను. కొద్దిసేపు నూనెలో గోలించాలి మళ్ళీ ఆ ముక్కకి కారం పట్టేదాకా.
అలా మొత్తం కలవాలని నూనెలో గోలింపు చేయాలండి. నాకు కొంచెం తక్కువ అనిపించింది, నేను కొంచెం కారం వేసుకుంటున్నానండి. కూరకు సరిపోయేంత తక్కువ ఉందని, ఎందుకంటే తెల్ల తెల్ల కనబడుతుంది కదా, కూర బాగోదని ఇంకొంచెం నేను కారం అయితే వేసాను అన్నమాట. నేను అయితే మొత్తం అయితే కలిపేస్తున్నాను అన్నమాట. చూడండి ఇప్పుడు ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు కలర్ఫుల్గా కొడుతుంది కదా. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్లల్లో. ఎలా ఉంది చూడండి కదా. చికెన్ మటన్లు అయితే కారం ఎక్కువనే ఉండాలండి, తక్కువ ఉండకూడదు. నేనైతే కారం అయితే మేము మంచిగా తింటాం, తినదాన్ని బట్టి మీరు వేసుకోవాలన్నమాట. చూడండి మొత్తం అయితే నేను కలిపేసాను టోటల్గా అయితే. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా కొడుతుంది కదా. పీసెస్కి అయితే మొత్తం కారం అయితే పట్టేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను కొంచెం వాటర్ తీసుకుంటాను అన్నమాట. ఎందుకంటే అడుగంటకుండా కొన్ని వాటర్ తీసుకోవాలా. వాటర్ తీసుకొని మొత్తము అనేది మంచిగా దగ్గరికి అయితే వస్తుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వాటర్ అయితే తీసుకున్నాను. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసేసాను అన్నమాట. అన్నీ కలిపి మిక్స్ చేసి చేసేసాను అన్నమాట. ధనియాల పొడి, గరం మసాలా వేసాను అన్నమాట. ఎలా ఉందో చూడండి. నేనైతే అన్నీ మిక్స్ చేసి కారం గిట్ల అన్నీ వేసి వాటర్ పోసి నేనైతే మూత పెట్టేస్తాను. ఇక విజిల్ వచ్చేదాకా, మనకి ఎన్ని విజిల్ కావాలో అన్ని విజిల్ వచ్చేదాకా అయితే నేను అలానే ఉంచుతాను అన్నమాట. ఇక విజిల్ రాగానే మనకు ఎన్ని విజిల్ వస్తే కూర ఉడుకుతుందో మనకు తెలిసిపోతుంది కదా. కాగానే నేనైతే బంద్ చేస్తాను అన్నమాట. ఇంకొంచెం ధనియాల పొడి మళ్ళీ వేసేసాను అన్నమాట. ఇంతకుముందు రెండు కలిపి మిక్సీ చేశాను కదా, ధనియాల పొడి, గరం మసాలా. ధనియాల పొడి ఇంకొంచెం వేసాను అన్నమాట. ఎందుకంటే కుడక పొడి వేయలేను, ఎందుకంటే ఎండాకాలం కదండి, కూర అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి కుడక పొడి నేను ఎక్కువ వేస్తలేదు. ఆనియన్స్ ఎక్కువ వేసాను కదా, మళ్ళీ ధనియాల పొడి వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కొడుతుందో చూసారా. ఇప్పుడైతే మొత్తం వాటర్ పోసేసుకొని మూత పెట్టేసామనుకోండి, ఇంకా అదే విజిల్ వచ్చేస్తాయి. నేను పుదీనా కొత్తిమీర అయితే వేసేసాను అన్నమాట. వేసేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి మళ్ళీ విజిల్ వచ్చిన తర్వాత లాస్ట్ ఎండింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేసి నార్మల్గా ఉంచేస్తాను అన్నమాట, స్లిమ్లో పెట్టేసి. ఎలా ఉంది చూడండి, చూసారా. నేనైతే కూరకు సరిపోయేంత, కూరకు సరిపోయేంత ముక్క మునిగేదాకా అయితే వాటర్ తీసుకుంటాను అన్నమాట. ఎందుకంటే అది మటన్ కాబట్టి ఉడకాలి కదా, మొత్తం ముక్క అనేది మునిగేదాకా అయితే వాటర్ తీసుకుంటాను నేను. తీసుకొని మొత్తం అయితే కలిపేసుకుంటాను అన్నమాట. కలిపేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసుకుంటే మనకు అనేది ఆ ముక్క అనేది ఉడుకుతుంది అన్నమాట. మంచిగా ఉడికి మెత్తగా అయిపోతుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్నీ వేసేసి మంచిగా మూత అయితే పెట్టేస్తాను. క్యాప్ పెట్టేసాను కదా ఫ్రెండ్స్, అది విజిల్ వస్తుంది అన్నమాట. విజిల్ వచ్చేసి ముక్కు ఏమంటారు, ముక్క అనేది ఉడుకుతుంది అన్నమాట. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మీ ఇంట్లో ఏమేమి కర్రీలు, సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ కుమ్మేసుడు. ఇంకా బాయ్.